మణికొండలోని వంద కోట్ల ఎకరాల భూమి కబ్జా అవుతుందని అనుకుంటున్నారు. అపార్ట్మెంట్లు, ప్రహరీలు కూడా నిర్మిస్తున్నమాట. డీ పట్టా పారంతో కూడా అక్రమాలు జరుగుతున్నాయి. కుదించుకుపోతున్న కోట్ల విలువైన భూమి అనమాట. రెవెన్యూ అధికారులు పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు. హైదరాబాద్ మహానగర శివారు ప్రాంతంలో అత్యంత ఖరీదైన ప్రాంతం మణికొండ. అక్కడ భూముల్లో మనులు ఉండవు కానీ రత్నాలు ఉండవు కానీ విక్రయిస్తే మటు కోట్ల రూపాయలు వస్తాయి. మణికొండలో ఎకరం భూమి విలువ దాదాపు అరవై కోట్లు ఉంది. అత్యంత అత్యధిక ఖరీదైన ఈ ప్రాంతంలోని ప్రభుత్వ భూమి హారతి కర్పూరంలో తినేస్తున్నారు. గండిపేట మండలం మణికొండ గ్రామ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిదిలోని తొమ్మిది పాయింట్ రెండు రెండు ఎకరాల ప్రభుత్వ భూమి అనమాట. ఇందులో కొంత స్థలాన్ని గ్రామస్తులు శ్మశాన వాటికకు, ప్లే గ్రౌండ్కు, దసరా సమ్మేళనానికి తదితర వాటికి వినియోగిస్తున్నారు. ఆ స్థలం చుట్టూ అపార్ట్మెంట్లు, బడాబాబులు భూములు ఉండడంతో అందరి కళ్ళు ఈ తొమ్మిది ఎకరాలపై పడ్డాయి అన్నమాట. చదరపు గజం ఇక్కడ ఇరవై ఐదు వేల నుంచి నలభై వేలు వరకు ఉంటుందన్నమాట. అధికార బలంతో పలువురు ఇక్కడ అపార్ట్మెంట్లోని కాంపౌండ్లు కూడా భూమిని కలిపేస్తున్నాయి. ఈ విధంగా ఇక్కడ భూ గజం నలభై వేలు వరకు ఉంది కాబట్టి అందరూ ప్రభుత్వ భూమిని పక్క పక్కనే పేదలకు ఇంత ఇంతవరకు నలభై అరవై గజాలు డీఫామ్ పట్టాలు కూడా ఇచ్చారు పేదలకి. ఇక్కడ గజం చదరపు గజం ధర నలభై వేలు ఉన్న అలాంటి దగ్గర ప్రజలకి అరవై గజాలు డీఫామ్ పట్టాలు పక్కనే ఇచ్చారు ఈ ప్రభుత్వ భూమి పక్కనే. ఇదే అదనంగా భావించిన కొంతమంది ఖద్దరు ఖద్దరు నాయకులు తమ పలుకుబడితో బినామీ పేర్లతో పట్టాలు తెచ్చుకుని సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిదిలోని ఈ ప్రభుత్వం ఉంది కదా పది ఎకరాల భూమి ఆక్రమిస్తున్నారు అనమాట. నిర్మాణాలు కూడా చెప్తున్నాం. ఇటు ఇటీవల మరి కొంతమంది ప్రభుత్వ స్థలాల నుంచి రాకపోకలు సాగించిన వీలుగా తాత్కాలిక రోడ్లు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. కమర్షియల్ అవసరాల కోసం ఉద్దేశించిన వ్యాపారాలు కూడా చేస్తున్నారు. ఈ స్థలాన్ని తమ గుప్పిట్లో పెట్టుకుని రోడ్డు వాడుకునే గేట్లు కూడా తెరిచారు. మణికొండ సర్వే నెంబర్ నూట తొమ్మిదిలో రెండు ఎకరాలు పైగా అన్యాక్రాంతమైనట్టు లెక్కలు. అక్రమం గురైన రెవెన్యూ అధికారులను అనేకసార్లు సర్వే చేసి నిర్ధారించారు. అక్రమ గురైనట్టు నివేదికలు కూడా తయారు చేశారు. అయినా చర్యలు తీసుకోవడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నమాట. దీనిపై మణికొండకు చెందిన పలువురు సామాజిక కార్యకర్తల నాయకులు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ని, హైడ్రా కమిషనర్ కూడా ఫిర్యాదు చేశారు. నెల రోజుల్లో నాలుగు ఫిర్యాదులు అందజేసిన ఈ స్థలం చుట్టూ ఫెన్సింగ్ వేయాలని కోరారు. అయినా సరే ఏం పట్టించుకోవట్లేదు. ఈ విధంగా అక్కడ స్థలం కబ్జా అయిపోతుంది. దాదాపుగా పది ఎకరాల స్థలం ఉంది మణికొండ సర్వే నెంబరు నూట తొంభై తొమ్మిదిలో. అది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.